శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా మాస్టర్ గారు sathya sai baba అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నామండి. పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, 1961లో ఉన్నట్లుండి ఒకరోజు మాస్టర్ గారు నాతో ఇట్లనిరి, రేపు sathya sai baba అను మహాత్ముడు రేపల్లెకు వచ్చి అచట ఇన్ని గంటలకు షిరిడీ సాయిబాబా విగ్రహమును ప్రతిష్ఠించును. నేను ఆ సందర్భమున అచ్చటకు వెళ్ళుచున్నాను, నిన్ను తీసుకుని వెళ్ళేదను, వచ్చేదవా అని అన్నారటండి మాస్టారు. నిన్ను కూడా తీసుకెళ్తా వస్తావా అన్నారట. పున్నయ్యశాస్త్రి గారికి అప్పటికి sathya sai baba గారు ఎవరో తెలియదుటండి. ఆంధ్రదేశమున కోస్తా ప్రాంతమున అప్పటికి వారు ప్రఖ్యాతులు కాలేదు. ఏమైనను మాస్టర్ గారు సూచించిన మహాత్ములు వారు. sathya sai baba గారు తెలియకపోతే ఏమి, మాస్టర్ గారు సూచించినటువంటి మహాత్ములు. పైగా ప్రతిష్ఠింపబోచున్నది యోగీశ్వరులకు షిరిడి సాయిబాబా వారి విగ్రహము. తీసుకొని వెళ్తోంది ఎవరు? మాస్టర్ గారు. ఆనందముతో మనస్సు గంతులు వేయగా తప్పక వచ్చెదను అని అంటిని. మాస్టర్ అన్నారట, సరే రేపు ఇన్ని గంటలకు సిద్ధముగా ఉండము అని అన్నారట. ఇక ఆ మర్నాడు మాస్టర్ గారి నివాసమునందే వారికై వేచి చూడసాగితిని. వారు ఉదయమే ఎటుకో వెళ్ళి సరిగ్గా బాబాగారు విగ్రహ ప్రతిష్టాపనము గావింప నిర్ణయించిన సుముహూర్త సమయమునకు కొలది నిమిషములకు ముందు మాత్రమే అరుగుదెంచిరి. విగ్రహ ప్రతిష్టాపన ఎక్కడా? రేపల్లెలో. వీళ్ళున్నది ఎక్కడా? గుంటూరులో. మరి ఆ ప్రతిష్టాపన ముహూర్తానికి కొద్ది నిమిషాలే ముందే ఇంటికి వచ్చారట. పున్నయ్య శాస్త్రి గారు అంటూ ఉన్నారు, నేను హతాశుడనైతిని. సరే, కంగారు పడనేలా, ఏమి ఎప్పుడు ఎట్లు చేయవలెనో వారికి తెలియదా? ఏమైనను వారి సంకల్పమునకు హృదయమున అంజలి ఘటించితిని. మాస్టర్ గారు వరండాలో కుర్చీలో కూర్చుండిరి. ఆ సమయంలో ఇంటికి వచ్చిన మాస్టారు వరండాలో కుర్చీలో కూర్చున్నారటండి. నేను వారి ఎదురుగా చాపపై కూర్చుంటిని.
వారు కనులు మూసుకొని ధ్యానస్థితులైరి. నాకేమీయూ వారు సూచింపలేదు. వారు కనులు మూసుకొనుటను గమనించి నేనును కనులు మూసుకొంటిని. ఏమి జరిగినదో వారేమి చేసిరో వడలు తెలియలేదు. ఒక్క గంట వరకు ఏమైనదో ఎరుకలేదు. ఏం జరిగిందో తెలియలేటండి ఒక గంట వరకు. గంట తర్వాత బాహ్య ప్రజ్ఞ కలిగినది. ఆ పరిసరాల ఉనికి ఒక గంట తర్వాత తెలిసిందటండి. ఆ సందర్భమున వారేమి చేసిరో నాకేమైనదో ఇప్పటికీ అవగతము కాలేదు. మరి మాస్టర్ ఏం చేశారో ఇప్పటికీ కూడా నాకు తెలియదంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. శ్రీవారు మాత్రము నిశ్చల ధ్యానముద్రలో ఉండిరి. ఎచ్చటికి వెళ్ళిరో వారు నాకిచ్చిన మాట ఇంకొక కక్షలో నిలబెట్టుకొనిరి. sathya sai baba గారు వస్తారు, షిరిడీ సాయిబాబా గారి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది, నేను వెళ్తున్నాను, నిన్ను కూడా తీసుకెళ్తాను అన్నారు కదండి మాస్టర్ గారు. ఆ ఇచ్చిన మాటటండి ఇంకొక కక్షలో నిలబెట్టుకొనిరి. ఆ ఇంకొక ప్లేన్లో దాన్ని నిలబెట్టుకున్నారండి. భౌతిక కక్షలో కాకపోవచ్చు, ఇంకొక కక్షలో. అంటే మాస్టారు చక్కగా అక్కడికి వెళ్ళి అక్కడ ఆయన సూక్ష్మదేహంతో ఆ కార్యక్రమంలో మా మాస్టారు ఉన్నారు, పున్నయ్యశాస్త్రి గారిని కూడా మరి తీసుకెళ్లారు అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉంది. ఇంకొక కక్షలో నిలబెట్టుకొనిరి. మొత్తము మీద మాస్టర్ గారికిని sathya sai baba గారికిని అంతరంగ స్థాయిలో అనుసంధానము అంతకు పూర్వమే ఉండి ఉండవచ్చును. దేవుని యొక్క ప్రణాళిక నిర్వహణలో తమ వంతు పాత్రలు నిర్వర్తింపబడుటకై ఒకే వెలుగు నుండి మహాత్ములు దిగివచ్చెదరు. కావున వారి నడుమ సంధానముండుట సహజ సిద్ధమే కదా. గుంటూరులో ఉండగానే అప్పుడే ప్రసిద్ధికి వచ్చుచున్న సత్యసాయిబాబాను గూర్చి కొందరికి సందేహములు రేకెత్తింపబడినవి. సత్యసాయిబాబా గురించి కొందరికి సందేహాలు వచ్చినాయటండి. ఒక ఆయన శ్రీవారిని కలిసి సత్యసాయిబాబాను గూర్చి తమ అభిప్రాయమేమని ప్రశ్నించెను. మాస్టారు ఇట్లా సమాధానం చెప్పారటండి. బిఏలో ఉత్తీర్ణుడైన వాడు ఎంఏలో ఉత్తీర్ణుడైన వానికి ఎట్లు మార్కులు వేయగలడు? అయ్యా, బిఏ పాస్ అయిన వాడు ఎంఏ పాస్ అయిన వాడికి మార్కులు ఎట్లా వేయగలడు అన్నారట. sathya sai baba గారిపై అభిప్రాయము ప్రకటించగలిగినంత పెద్దవాడను నేను కాదు అని అన్నారటండి మాస్టారు. ఇంకొక సందేహ బ్రహ్మ శ్రీవారినిట్లు ప్రశ్నించను. పున్నయ్య శాస్త్రి గారు చూడండి, ఇంకొక సందేహ బ్రహ్మటండి. ఆయన మళ్ళీ మాస్టర్ని ఇంకొక ఆయన ప్రశ్నించాట.
sathya sai baba గారు తాను దేవుడనని ప్రకటించుకున్నాడు కదా. క్రుళ్ళిపోయిన మానవులతో కూడిన ప్రస్తుత సమాజములో కూడా దేవుడొక మానవుడుగా అవతరించుట అందురా? మాస్టర్ చెప్తూ ఉన్నారు. sathya sai baba గారు తాను దేవుడని చెప్పుకొనుచున్న మాట యథార్థమే. అయితే ఆయన ఇంకొకటి కూడా చెప్పుచున్నారు. మీరు కూడా దేవుడే అని చెప్పుచున్నారు. అది మీరు గమనింపవలెను. నేను దేవుడనని ఆయన అంతర్యామి అయిన నేను స్థితిలో ఉండి పలుకుచున్నారు. ఎల్లరునూ సహజముగా దైవస్వరూపులే. అయితే అంతర్యామి స్థితికి వెళ్ళినచో ఎవడైనను బాబా వలెనే నేను దేవుడనని ప్రకటించుటకు అభ్యంతరముండదు. అంతర్యామి స్థితికి వెళితే గనక ఎవరైనా నేను దేవుణ్ణి అని చెప్పచ్చటండి. అంతర్యామి స్థితికి వెళ్ళటం అంటే అందరిలో ఉన్నటువంటి భగవంతుడే మనలో కూడా ఉన్నాడు, ఉన్నదంతా భగవంతుడే. కనుక దీని యథార్థ స్థితిలోకి వెళ్ళినటువంటి వాడు నేను దేవుడను అని ప్రకటించుకోవచ్చట, అభ్యంతరం ఏం లేట. ఇక ఆయన చెప్పుచున్నాడు కదా అని ప్రతివాడును ఆ స్థితికి పోకుండానే చెప్పరాదు. ఆ స్థితికి పోకుండా మళ్ళీ రాగద్వేషాలు ఇవన్నీ ఉండి నేను దేవుణ్ణి అని చెప్పకూడదటండి. అంతర్యామియగు నేను స్థితిలో కాక సాధారణ వైఖరిలో నేను దేవుడనని చెప్పినచో దేహమే తానను భ్రాంతిలో ఉన్న జీవుడిగా వ్యక్తిగా చెప్పుచున్నట్లు లెక్క. అట్లు చెప్పుట హిరణ్యకశిపుడు నేనే దేవుడనని చెప్పుట వంటిది. ఇది అసురభావము. ఇది లోకమునకు తుదకు తనకు చేటు తెచ్చును. అట్లుగాక sathya sai baba గారు ప్రకటించు స్థితి వ్యక్తిగతము కాక దేహగతముగాక అంతర్యామియగు ఆత్మకు సంబంధించినది. ఇది దివ్యభావము. ఇది ఎల్లరకు స్ఫూర్తిదాయకము. ప్రస్తుత సమాజము కుళ్ళినదని ఎంచుట మతిభ్రమ. రంగు కళ్ళజోడు పెట్టుకున్న వానికి జగమంతయు అదే రంగులో గానవచ్చును. అట్లే తనలో కుళ్ళు ఏర్పడినప్పుడు సమాజమే కుళ్ళినదనిపించును. ఇట్లనిపించుట మహాపచారము. సమాజము దేవుని దివ్య స్వరూపము. సమాజమని విడిగా లేదు, అంతర్యామిగా ఉన్నది సమాజమని విడిగా ఏం లేదు అని అంటూ ఉన్నారు. కనుక సమాజము కుళ్ళినదనుట దేవుని ఎడ మహాపచారమే అగును. ఇక ఇట్టి సమాజమున ఒక మానవుడుగా ఉద్భవించుని. ఇంకా అతను ఏం సందేహం అడిగాడు? ఇట్లాంటి సమాజంలో ఒక మానవుడుగా ఉద్భవిస్తాడా భగవంతుడు అని అడిగాడు కదండి. దానికి కూడా సమాధానం చెప్తూ ఉన్నారు.
తనలోని తుచ్చతపై నమ్మకమున్న వానికి తోటి మానవులు అట్టివారే అని అనిపించును. కనుక దేవుడు మానవుడిగా ఇప్పటి కాలమున దిగివచ్చునా అను సందేహము దేవునికి సంబంధించినది కాదు. దిగివస్తాడా భగవంతుడు అనేటువంటి సందేహం మనది, ఆయనకేం సంబంధం లేదు. తాను దైవమని ప్రకటించుచున్న శ్రీ sathya sai baba వారిది కాదు, సందేహించు వారి బుర్రలోనిది మాత్రమే. ఈ సందేహం ఎవరిదండి? భగవంతుడికి లేదు ఈ సందేహం. sathya sai baba ఆయన నేను దేవుణ్ణి ప్రకటిస్తున్నటువంటి sathya sai baba వారికి లేదు, మన బుర్రలోనిది అని అంటూ ఉన్నారండి. అంటే సందేహించు వాళ్ళ బుర్రలోనిది మాత్రమే, కానీ వాళ్ళకేమీ సంబంధం లేదు ఈ సందేహంతో అని అంటూ ఉన్నారు. ఈ పదునైన సమాధానముతో సందేహ బ్రహ్మ మిన్నకుండెను పుణ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. మాస్టర్ చెప్పినటువంటి ఈ సమాధానంతో సందేహ బ్రహ్మ ఇంకా సైలెంట్ అయిపోయాట. అతనికి కనువిప్పయ్యను. మాస్టర్ గారు, సమాజము కుళ్ళినది, దానిని ఛేదింపవలెనని కేకలు వేయువారు పిచ్చివారు అనడివారు. వీని వలన సంఘమునకు ఎట్టి మేలు జరగదు. సంఘమును దైవస్వరూపముగా ప్రేమించువాడు సంఘమునకు కావలసిన దానిని వనగూర్చ యత్నించునే గాని పిచ్చి కేకలు వేయడు. సమాజము మనకేమిచ్చినదను ప్రశ్న కాక సమాజమునకు మనమేమిచ్చితిమి అను ప్రశ్న ఉదయింపవలెనని వారు ప్రబోధించిరి. ముసలివాండ్లలారా చావండి అని నినదించిన గేయమును శ్రీవారిట్లు అపహాస్యము గావించిరి. ముసలివాండ్లలారా చావండి అని అప్పటి కవి ఒక గేయం రాశారండి. ఆ గేయాన్ని మాస్టర్ ఇట్లా అపహాస్యం చేశారు అని చెప్తూ ఉన్నారు. ఏమన్నారట? ఎవడైనను ఎప్పటికైనను ముసలివాడు కావలసినదే కదా. పై గేయమును రచించిన కవియు ముసలివాడు కాక తప్పదు. కాని వారు ముసలివారైనను కలకాలము బ్రతికి ఉండవలననియే కాంక్షింతుము గాని వారు చావవలనని కోరము అని అంటూ ఉన్నారండి. అంతేకాదు, మాస్టర్ ఎప్పుడూ చెప్పేటువంటి ఒక చిన్న కథ కూడా పుణ్యశాస్త్రి గారు ఇక్కడ చెప్తూ ఉన్నారు. భారత గాథ సంబంధమైనటువంటి కథ అండి. శ్రీకృష్ణుడు అటండి దుర్యోధనుడిని ధర్మరాజుని ఇద్దరిని పిలిచి ఇట్లా చెప్పేట. దుర్యోధనుడికేమో ఈ జగత్తులో మంచివారు ఎవరైనా ఉన్నారేమో కనుక్కొని రమ్మని చెప్పేట. ధర్మరాజుకేమో ఈ జగత్తులో చెడ్డవారు ఎవరైనా ఉన్నారేమో కనుక్కొని రమ్మని చెప్పేటండి. సరే, ఇద్దరూ భూప్రదక్షిణం చేశారటండి. ఎవరి నిర్ణయం వాళ్ళది. దుర్యోధనుడు చెప్పారట, ఈ జగత్తులో ఎల్లరూ చెడ్డవారే, అందరూ చెడ్డవారే, మంచి వాళ్ళు ఎవ్వరు కనపడలేదన్నట్ట. దానికి కారణమేంటి? తనలోని చెడ్డతనము వర్తించుటయే. ఆయనలో చెడ్డతనం ఉంది కాబట్టి ఆయనకి ఎవ్వరూ మంచివాళ్ళు కనిపించలే, అందరూ చెడ్డవాళ్ళుగానే కనిపించారు. ఇక ధర్మరాజుటండి, ఆయన కూడా భూప్రదక్షిణం చేసుకొచ్చి ఆయన కూడా రిజల్ట్ చెప్పాడు. ఏమని? ఈ జగత్తులో ఎల్లరును మంచివారే, అందరూ మంచివాళ్లేనయ్యా ఈ జగత్తులో, చెడ్డవాళ్ళెవ్వరు నాకు కనపడలేదయ్యా అన్నట్టండి. దీనికి కారణము అతడు సహజముగా మంచివాడగుటయే. భారతమంతయు చదివినను ధర్మరాజు కౌరవులను ప్రత్యక్షముగా గాని పరోక్షముగా గాని నిందించిన సందర్భము కానరాదు. ధర్మరాజు కౌరవులు నిందించిన సందర్భము కనిపించదటండి భారతంలో. కావున మాస్టారు ఇట్లా చెప్పేవాళ్ళట, దుర్యోధనుడి భీముని ఎదుట ధైర్యముగా తల ఎత్తి ఢీకొనుచు మాటలాడగలిగినట. భీముడి ఎదురుగా దుర్యోధనుడు ధైర్యంగా మాట్లాడేవాటండి. కానీ ధర్మరాజుని తల ఎత్తి చూడటం కానీ ఆయన ఎదురు ధైర్యంగా మాట్లాడటం కానీ చేయలేదుటండి. ఎందువల్లయ్యా అంటే ధర్మరాజు యొక్క ధార్మిక బలము అతడెరుగును. ధర్మరాజు యొక్క ధర్మనిష్ట, ఆ ధర్మము వలన అతడికి కలిగిన బలం ఏమిటో దుర్యోధనుడికి తెలుసటండి. అందువల్ల ధర్మరాజు ఎదురుగా నిలబడి తల ఎత్తి చూడటం కానీ ఆయన ఎదురుగా మాట్లాడటం కానీ చేసేవాడు కాట దుర్యోధనుడు. తన అధర్మమును ఎరుగును. ధర్మరాజు ధర్మము తెలుసట దుర్యోధనుడికి, తన యొక్క అధర్మము తెలుసట. ఇక సిగ్గుపడక తప్పదు. ఒక్క రెండు పర్యాయాలు మాత్రమే దుర్యోధనుడు ధర్మరాజుని పలకరించటం తటస్థించటంటండి. అంటే ఎదురుగా నిలబడి ఆయన్ని పలకరించటం తటస్థించింది ఒక రెండే సార్లటండి. ఆ రెండు సార్లు కూడా అటండి దుర్యోధనుడు ధర్మరాజుని ఏమని సంబోధించాడంటే అనఘా అని సంబోధించాట. అనఘాసాన్ని సంబోధించాడంటే అంటే ఏంటి? పుణ్యాత్ముడా అని అర్థమండి. వాస్తవమైన ఆస్తిక్యమనగా తోటి మానవుల మానవత్వమునందు విశ్వాసమని శ్రీవారు చెప్పిరి అని మాస్టర్ చెప్పారు అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. తోటి మానవుల మానవత్వమునందు విశ్వాసము లేక వారితో మానవత్వము లేదని వానికి అది లేదని అర్థము. ఇట్టి వానినే ఆంగ్లమున శ్రీవారు సినిక్ అనిరి, CYNIC అండి. ఈ రకంగా మాస్టారు sathya sai baba గారు అనేటువంటి అధ్యాయాన్ని మనము పూర్తి చేసుకున్నామండి. రేపటి రోజున మనము సత్సాంగత్యము ఎక్కిరాల రామస్వామి ఆచార్యుల వారి రాక అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.